హలో ఎవ్రీవన్, జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖాధికారి కార్యాలయం నిజామాబాద్ జిల్లాలో ఆయుష్మాన్ ఆరోగ్య మందిరాల్లో ఖాళీగా ఉన్న mid level health providers MLHP పోస్టులను భర్తీ చేసేందుకు ఒక అఫీషియల్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు ఫ్రెండ్స్. ఇందులో మొత్తంగా 17 పోస్టులు అనేవి ఖాళీలు అయితే ఉన్నాయి. ఈ యొక్క ఉద్యోగాలు అనేవి ఎన్హెచ్ఎం కాంట్రాక్ట్ బేసిస్ ద్వారా తీసుకోవడం అయితే జరుగుతుంది. ఈ యొక్క ఉద్యోగాలకు కావాల్సిన అర్హతలు చూస్తే కనుక, సో ఇందులో serial number, name of the post, post పేరు అనేది మెడికల్ ఆఫీసర్, క్వాలిఫికేషన్ అర్హతలు ఎంబీబీఎస్ చేసిన వారు అర్హులు. సర్టిఫికేట్ రిజిస్ట్రేషన్ అనేది టీఎస్ మెడికల్ కౌన్సిల్లో రిజిస్టర్డ్ అయి ఉండాలి. Second medical officer Ayurveda, BAMS చేసిన వారు అర్హులు. సర్టిఫికేట్ అనేది బోర్డ్ ఆఫ్ ఇండియన్ మెడిసిన్లో రిజిస్టర్ అయి ఉండాలి. Third staff nurse, BSc nursing 2020 సంవత్సరం తర్వాత నర్సింగ్ పూర్తి చేసిన వారు. Fourth staff nurse, BSc nursing మరియు జిఎన్ఎం డిప్లొమా 2020 సంవత్సరం కంటే ముందు పూర్తి చేసిన వారు. ఐజిఎన్ఓయు ద్వారా 6 నెలల bridge programme in community health పూర్తి చేసిన వారు అర్హులు ఫ్రెండ్స్. సర్టిఫికేట్ అనేది టీఎస్ నర్సింగ్ కౌన్సిల్లో రిజిస్టర్డ్ అయి ఉండాలి. నెక్స్ట్ శాలరీ. ఈ యొక్క ఉద్యోగాలకు శాలరీ అనేది ఎంబీబీఎస్ మరియు బిఏఎంఎస్ డాక్టర్స్ అభ్యర్థులకు శాలరీ వచ్చేసి 40,000 రూపాయలు పర్ మంత్. స్టాఫ్ నర్స్ అభ్యర్థులకు శాలరీ అనేది 29,900 రూపాయలు per month. Next age limit minimum వచ్చేసి 18 సంవత్సరాలు, ఏజ్ లిమిట్ మ్యాక్సిమం వచ్చేసి 46 సంవత్సరాలు. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఎంపిక విధానం అనేది 100 మార్కులకు గాను 90 మార్కులు అనేవి అర్హత పరీక్షలో సాధించిన మార్కుల ఆధారంగా, మిగిలిన 10 మార్కులు అనేవి 18 సంవత్సరాల వయసు నుండి ప్రతి పూర్తి సంవత్సరానికి 0.5 మార్కులు ఇస్తారు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఫైనల్ సెలెక్షన్ అనేది మెరిట్ లిస్ట్ ఆధారంగా ఉంటుంది. Next unit of appointment, MBBS మరియు బిఏఎంఎస్ అభ్యర్థులకు యూనిట్ ఆఫ్ అపాయింట్మెంట్ అనేది multi zonal wise, staff nurse అభ్యర్థులకు అపాయింట్మెంట్ అనేది జోనల్ వైజ్ ఉంటుంది ఫ్రెండ్స్. సో ఎవరైతే అభ్యర్థుల యొక్క పోస్టులకు ఇంట్రెస్టెడ్ మరియు అర్హత కలిగి ఉన్నారో వారు డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ఆధారంగా అప్లికేషన్ ఫామ్ అనేది డౌన్లోడ్ చేసుకొని ప్రింట్అవుట్ తీసి ఫిల్ చేసి సంబంధిత డాక్యుమెంట్స్ అటాచ్ చేసి ఇక్కడ ఇచ్చిన అడ్రస్ రూమ్ నెంబర్ 201, District Medical and Health Officer, New Collectorate Bhavan, IDOC, Nizamabad డిస్టిక్కి direct లేదా పోస్ట్ ద్వారా పంపించాలి. అప్లికేషన్ చివరి తేదీ అనేది 14 నవంబర్ 2025 ఫ్రెండ్స్. మరెన్నో informative latest job related updates కోసం ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.